Camera rolling and action.
अपनों की खातिर करना कुछ आज हमें, अजर अमर कर देना है स्वराज हमें। हम नमक है महाराज, हम नमक है।
नमक नहीं चंदन हो कवि, तुम तिलक हमारे माथे का।
నమస్తే, నేను మీ నాగేష్. మీ జీవితంలో ఇంతవరకు ఎన్నో సినిమాలు థియేటర్లో చూడకుండా మిస్ చేసుకుని ఉంటారు. అయినా పర్వాలేదు, కానీ ఈ ఒక్క సినిమాని మాత్రం ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి నేను ఏ సినిమా గురించి చెప్తున్నాను. అవును, అక్షరాల నేను చెబుతున్నది చావా సినిమా గురించే. కొందరు అనుకుంటారు ఇది మరాఠా యోధుడు చత్రపతి శివాజీ మహారాజ్ సినిమా ఏమోనని, కానీ కాదు, అతని కుమారుడు శంభాజీ మహారాజ్ గురించిన సినిమా ఇది. ఈ సినిమా వచ్చేంత వరకు శివాజీ మహారాజ్ గురించి మాత్రమే చాలామందికి గొప్పగా తెలుసు. కానీ ఈ సినిమా చూశాక వామ్మో, శంభాజీ మహారాజ్ ఇంత గొప్పవాడా అనిపించక మానదు. ఈయనే ఇంత గొప్పగా ఉంటే శివాజీ ఇంకెంత గొప్పగా ఉండేవాడు అనిపించక మానదు. నిజం చెప్పాలంటే ఇది సినిమా మాత్రమే కాదు, మన దేశ ఘన చరిత్ర. నేనైతే ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా, మీ దృష్టిలో ఎవరైతే చాలా గొప్ప దర్శకుడు అని ఫీల్ అవుతారో అంతటి దర్శకుడు కూడా ఈ సినిమా చూస్తే జీవితంలో నేను ఇంత బాగా తీయగలనా అనుకుంటాడు. అంత గొప్ప దర్శకత్వ ప్రతిభ కనబరిచాడు ఈ సినిమా దర్శకుడు. కాకపోతే ఇక్కడ మీకు ఆశ్చర్యం కలిగించే ఒక విషయం చెప్తాను. ఈ సినిమా దర్శకుడు అలాగే ఈ సినిమా హీరో ఇద్దరు నా ఎదురుగా కనబడితే ఖచ్చితంగా హీరోకే నేను సాష్టాంగ నమస్కారం చేస్తాను. వింతగా ఉన్నా ఇదే నిజం. కారణం ఏంటో తెలుసా? ఆ హీరోని చూడగానే నాకు కనిపించేది విక్కీ కౌశల్ కాదు, సంభాజీయే. అవును, శంభాజీ పాత్రలో పరకాయ ప్రవేశం చేసింది విక్కీ కౌశల్. రియల్గా జరిగిన ఈ ఆర్మీ జవాన్ల వీడియో చూడండి. చూసారు కదా, సినిమా చూసిన తర్వాత ఒక అమ్మాయి తన భావోద్వేగం చూడండి.
आस्ते कदम, आस्ते कदम, आस्ते कदम। महाराज भूपति प्रजापति श्रीपति अश्वापति सुवर्ण रत्न श्रीपति महाराज योगिराज श्रीमंत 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 छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की। महाराज रणधुरंधर महातेजस्वी महाप्रतापी बुद्धिनिष्ठ मुघल संहारक हिंदवी स्वराज्य विस्तारक रणधुरंधर रणमार्ग धर्मवीर सर्जा छत्रपति संभाजी महाराज की, धर्मवीर छत्रपति संभाजी महाराज की, धर्मवीर छत्रपति संभाजी महाराज.
చూశారు కదా, ఇప్పుడు సినిమా చూసిన తర్వాత ఒక చిన్నారి బాలుని ఆక్రందన చూడండి.
తమ్ముడు ఉన్నాడురా. అది సినిమా రా, సినిమా. సినిమాని సినిమాలా చూడు. నువ్వెందుకు ఏడుస్తావు?
ఔరంగజేబ్ మూత రాయి కొట్టేస్తా.
ఏయ్,
ముక్కలు
వాళ్ళు ఎవరు లేరు కూడా, నీకు తెలుసా?
ఇప్పుడు ఎవరు లేరు నాన్న.
వాళ్ళు ఎవరు లేరు.
అది ఎప్పుడో ఫైవ్
మళ్ళీ కనిపించే వాడి మూత కట్టేస్తా.
అది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది.
మళ్ళీ పుడితే వాడి మూత.
ఇంకెవరు పుట్టలేదు ఇంకా.
చూడు, ఎవరు ఎందుకు సంభా ఉన్నారు, ఏం చేసినా కానీ ఏమంటున్నారు? ఏం చేసినా కానీ తను ఏం చెప్తున్నారు? ఓన్లీ గాడ్ ప్రే చేస్తున్నారు, అంతేగాని అన్నెసెసరీగా ఏదైనా మాట్లాడుతున్నారా?
జగదంబ
ఎవరు చేసిన మిస్టేక్ కి వాళ్ళు ఖచ్చితంగా పనిష్మెంట్స్ అనుభవిస్తారు. అందుకే చెప్తారు పెద్దవాళ్ళు ఎప్పుడైనా అదే చెప్తారు మనకి, తప్పులు చేయొద్దు, ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళు చెప్పండి, చేయకూడదు అని.
అన్న సినిమాని సినిమాలో చూడాలిరా, నువ్వెందుకు అంత రేజ్ అయిపోతావు?
ఇప్పుడు అలా రియాక్ట్ అయ్యావు, ఓకే, నీకు పెయిన్ ఉంది కాదని అంటలేదు, కానీ ఇప్పుడు నువ్వు రియాక్ట్ అయినంత మాత్రం అది ఎప్పుడో ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బిఫోర్.
ఎందుకు అంత ఏడ్ చేసావు చెప్పు అసలు. ఇప్పుడు
ఔరంగజేబ్ పిచ్చి పని చూసి.
ఔరంగజేబ్ పిచ్చోడే నిజంగా. అలాంటి అదప్పలన్నీ చేసి అందరు కింగుల్ని వాళ్ళ కింగ్డమ్లన్నీ తీసేసుకునేవాడు అప్పట్లో.
నువ్వు అనుకుంటున్నావు తప్పులు చేసేసి అందరూ చాలా మంది సేవ్ అయిపోతారు అది ఇది అని.
తప్పులు చేసే చాలా మంది ఇలాంటి పనిష్మెంట్స్ బోల్డ్ ఉంటాయి.
చూసారా, ప్రతి ఒక్కరిలోనూ అదే భావోద్వేగం, అదే దేశభక్తి. ఎందుకు ఎందుకు ఇంతలా రగులుకుంది? ఈ ఒక్క సినిమాలో అంత గొప్ప సన్నివేశాలు ఏమున్నాయి? ఆ సన్నివేశాల చిత్రీకరణ ఏ విధంగా జరిగింది? ప్రతిదీ నా స్థాయికి మించి మీకు వివరిస్తాను. దయచేసి నేను వివరించే విధానం మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే కామెంట్ చేయండి. చెప్పాను కదా, ఇది సినిమా కాదు, చరిత్ర. గతంలో మనం పుట్టకముందు జరిగిపోయిన చరిత్ర అప్పుడు మనం చూడలేకపోయాం. ఇప్పుడు మళ్ళీ మన ముందు అదే చరిత్ర మళ్ళీ సాక్షాత్కరించింది. ఇది మన మహాద్భాగ్యం. శంభాజీ మహారాజ్ అంతిమ ఘడియలు, ఆ దుఃఖం, ఆ ఆవేదన, ఆ ఆత్మత్యాగం చూపించడం కాదు, మనల్ని అనుభవించేలా చేశాయి. ఇంతటి సాహసోపేతమైన చరిత్రను, ఘనమైన చరిత్రను మళ్ళీ మన ముందు నిలపాలంటే ఇంకో చరిత్ర రాయాల్సిందే. ఆ ఇంకో చరిత్ర రాయడం ఎంత కష్టమో, ఆ చరిత్ర తిరగ రాయడానికి ఎంతమంది ఎన్ని విధాలుగా శ్రమించారో తెలుసుకుందాం. శంభాజీ మహారాజ్ ఎంత నరకయాతన అనుభవించాడో మనకి చూపించడానికి వాడిన విధానం ఏంటో తెలుసా? ప్రాస్థెటిక్ మేకప్ మరియు విఎఫ్ఎక్స్. ఈ రెండింటి సమ్మేళనంతో అద్భుతం ఆవిష్కృతమైంది. ఎంతలా అంటే జనం విక్కీ కౌశల్ అనే వ్యక్తిని కాకుండా శంభాజీ మహారాజ్ ఎంత వేదన అనుభవించాడన్నది మాత్రమే చూసేంతలా అన్నమాట. నిజానికి విక్కీ కౌశల్ ఈ సన్నివేశం కోసం ఎంత కష్టపడ్డారో ఖచ్చితంగా చెప్పుకుని తీరాలి. ఆ నొప్పి తనకి నిజంగా తెలియాలని రోజులో సగభాగం తన చేతులను అలాగే గొలుసులతో పైకి లాగి కట్టించుకున్నాడు. అలాగే ఔరంగజేబు పాత్రను చూసారా? మనిషి ఆజానుబాహుడైతే కాదు, పెద్ద పెద్ద అరుపులు కేకలు వంటివేమీ ఉండవు, కానీ క్రూరత్వానికి పరాకాష్ఠగా కనపడతాడు. ఈ పాత్ర పోషించడం ఇంకా కష్టమైనది. ఈ పాత్రను అక్షయ్ ఖన్నా చాలా సమర్థవంతంగా మెప్పించాడు. నేను గతంలో అక్షయ్ ఖన్నా సినిమాలు కొన్ని చూశాను, కానీ ఇందులో మాత్రం అతను అక్షయ్ ఖన్నా అని గుర్తించలేకపోయాను. ఈ వీడియో తెర వెనుక ఏం జరిగింది అన్నదాని గురించి మాత్రమే కాదు, అసలు చావా సినిమా మన ముందుకు రావడానికి సినిమా టీం దాచివేసిన కప్పబడిన రహస్యాలను తెలుసుకోవడానికి కూడా. మరెందుకు ఆలస్యం, పదండి షూటింగ్ సెట్స్లోకి వెళ్ళి చూసేద్దాం. సినిమా పతాక సన్నివేశం అదేనండి క్లైమాక్స్. శంభాజీ మహారాజ్ పదహారు వందల యాభై ఏడవ సంవత్సరంలో జన్మించి పదహారు వందల ఎనభై తొమ్మిదిలో వీరమరణం పొందారు. ఈ కాలంలో మొఘల్ సామ్రాజ్య విస్తరణే ధ్యేయంగా ఔరంగజేబు అరాచకాలు, అకృత్యాలు, విధ్వంసాలు ఒక రేంజ్లో ఉండేవి. అప్పటికే ఢిల్లీతో సహా ఉత్తరాది భారతదేశాన్ని ఆక్రమించిన ఔరంగజేబు మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని చూశాడు. అందులో భాగంగానే శంభాజీ మహారాజ్ని బంధించి నలభై రోజుల పాటు చర్మం ఒలిచి, కళ్ళు నాలుక పీకించి, ముక్కలు ముక్కలుగా నరికి చిత్రహింసలకు గురి చేసి చంపాడు. ఎంత భయంకరమైన మరణాన్ని చూపించాడంటే మృత్యువు కూడా శంభాజీ మరణాన్ని చూసి గజగజ వణికిపోయిందేమో అనేంతలా హింసించాడు. ఈ సినిమాలో చూపించింది చాలా తక్కువే, కానీ ఆ తక్కువకే చూసి తట్టుకోలేక విలవిల్లాడిపోయారు అందరూ. అంటే అదే చాలా ఎక్కువ అనేంతలా చిత్రీకరించారన్నమాట. ఇంతలా ఆ సన్నివేశాల్లో తెరపైకి తెచ్చి జీవం నింపాలంటే ఎందరూ ఎన్ని రకాలుగా శ్రమించాలో అర్థం చేసుకోవచ్చు. మొదట ఈ క్లైమాక్స్ సన్నివేశాల కోసం ఒక సెట్ తయారు చేసి వేశారు. ఈ సెట్స్లో మొఘలుల గుడారాలను నిర్మించారు. కెమెరాలు ఎక్కడెక్కడ ఉండాలో సెట్ చేసుకుని సెట్ చుట్టూ నీలిరంగు పరదాలు ఏర్పాటు చేశారు. వీటిని లూజ్ స్క్రీన్స్ అంటారు. ఈ స్క్రీన్లు వాడడం వల్ల అక్కడ వాస్తవంగా ఉన్న ప్రదేశం కంటే కూడా విశాలమైన మెరుగైన ప్రదేశం ఉన్నట్లు విఎఫ్ఎక్స్ ఆధారంగా సులభంగా చూపించవచ్చన్నమాట. చరిత్ర ఏం చెబుతోందంటే శంభాజీ మహారాజ్ ఔరంగజేబు సైన్యానికి చిక్కాడు. అప్పుడు ఔరంగజేబ్ శంభాజీ మహారాజ్ గోళ్లను పీకించి వేశాడు. కళ్ళను ఎర్రగా కాల్చిన చువ్వలతో పొడిపించాడు. నాలుకను పెకలించి వేశాడు. చర్మం పూర్తిగా ఒలిపించేశాడు. ఇదంతా ఎందుకో తెలుసా? శంభాజీ ముఖంలో భయం చూడడం కోసం. ఇంత భయంకరమైన సందర్భాన్ని తెరపై ఆవిష్కరించాలంటే అది అంత సులువు కాదు కదా. అందుకే ఒంటి నిండా రక్తం ఓడుతున్నట్లు కనిపించడానికి ప్రాస్థెటిక్ మేకప్ని వాడారు. చూస్తున్నారు కదా, ఇదే ప్రాస్థెటిక్ మేకప్. ఎంత శ్రద్ధగా ఓపికగా మేకప్ చేస్తున్నారో చూడండి. ఎంతసేపు ప్రయత్నిస్తే చివరికి ఇంతలా తుది రూపం వస్తుందో కదా. అలాగే ఈ సినిమాలో ఇంకో ముఖ్యమైన సన్నివేశం గోళ్లను కత్తిరించడం. నిజంగా గోళ్లను పెకలించేశారేమో అనిపిస్తుంది చూసేవారికి. అందుకోసం ఇదిగో ఇలా నకిలీ గోళ్లను అమర్చి దానిపై కూడా రక్తం చర్మం ఉందేమో అనిపించేలా మేకప్ మ్యాన్ చేసిన కృషి అద్భుతం. అందుకే అంతకంటే ఎక్కువ అద్భుతంగా గోళ్లను నిజంగా పెకలించేసిన బాధ వ్యక్తమైంది. ఇంకా నాలుక కత్తిరించే సన్నివేశానికి వస్తే ఇది ఇంకా అద్భుతం. అసలు అంత సహజంగా నిజంగానే నాలుకను పెకలించిన ఫీలింగ్ రావాలంటే ఏం చేయాలో బాగా శోధించి సాధించారు. చూడండి, ఒక డమ్మీ నాలుకను తయారు చేయడమే కాకుండా దానికి ఒక పైప్తో కనెక్ట్ చేశారు. ఈ పైపు ఎందుకు కనెక్ట్ చేయాల్సి వచ్చిందో తెలుసా? కేవలం నాలుకను పెకలిస్తే చాలదు, నాలుకతో పాటు కొంత రక్తం మరికొంత తెమడ పెళ్ళుబుకి రావాలి. అందుకే ఆ రక్తం తెమడ నోట్లోకి పంపించడానికి ఈ పైపు డమ్మీ నాలుకతో కనెక్ట్ చేశారు. మరేమనుకున్నారు? అంత గొప్పగా ఆలోచన చేస్తే గాని ఇంత రియలిస్టిక్గా ఉండదు సినిమా. సినిమా చూశాక నిజంగానే నాలుక పీకేశారేమో అనే భ్రాంతి కలుగుతుంది. నోట్లోంచి తెమడ రక్తం ఎలా వస్తుందో, ఎలా రావాలో ప్రతిదీ దర్శకుడు ఎంత చక్కగా ప్లాన్ చేసి వివరించాడో చూడండి.
ఔరంగజేబు ఎంత క్రూరమైన వాడో తెలుసా? శంభాజీ మహారాజ్ ఒంటిపైన ఉన్న గాయాలపై ఉప్పు అద్దించాడు. నిజానికి మనకి ఎప్పుడైనా చిన్నపాటి గాయమైతే దానికి పొరపాటునో గ్రహపాటునో కొంచెం ఉప్పు తగిలితే ఎంతలా మండుతుందో తెలుసా? అలాంటిది ఈటెలు, బల్లాలు, కత్తులతో జల్లెడలా ఛిద్రం చేసిన శంభాజీ ఒంటి నిండా ఉప్పును అద్దించాడు. అబ్బా, ఊహించుకుంటేనే భయంతో ఒళ్ళు కంపిస్తోంది కదూ. అంత భీకరమైన బాధను ఎలా ఓర్చుకున్నాడో శంభాజీ. చూడండి, ఇక్కడ ఆ సన్నివేశాన్ని ఎలా చిత్రీకరిస్తున్నారో నిజమేనేమో అనిపించేలా చేయడానికి వీరంతా ఎన్ని రకాలుగా వ్యయ ప్రయాసలు పడుతున్నారో చూస్తున్నారు కదా. సినిమాలో వచ్చే ఈ క్లైమాక్స్ సీన్లన్నీ షూటింగ్ చేయడానికి కొన్ని రోజుల పాటు రాత్రిళ్ళు షూటింగ్ చేయడానికి నిశ్చయించుకున్నారు. కొన్ని కొన్ని ఎందుకు ఎలా జరుగుతాయో మన ఊహకి కూడా అందవు. మూడు వందల ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఏ రోజైతే ఈ సంఘటన జరిగిందో అదే రోజున ఇక్కడ ఈ సన్నివేశాల షూటింగ్ జరగడం కాకతాళీయం అనుకోవచ్చా? ముందుగానే చెప్పినట్లు ఒక రాత్రంతా విక్కీ కౌశల్ చేతులను గొలుసులతో పైకి లాగి కట్టి ఉంచేశారు. దీంతో షూటింగ్ చేసేటప్పుడు మళ్ళీ చేతులు కిందకి దించాల్సినప్పుడు చేతులు కిందకి వంగక చాలా నొప్పి నిజంగానే అనుభవించాడు విక్కీ కౌశల్. అంతేకాదు, భుజాలలో వచ్చిన నొప్పులు తగ్గడానికి నెలన్నర రోజుల పాటు షూటింగ్ ఆపేయాల్సి వచ్చింది. దీంతో వేసిన సెట్స్ అన్నీ తొలగించేశారు. నెలన్నర రోజుల తర్వాత మళ్ళీ మరోసారి సెట్స్ వేశారు. షూటింగ్ కూడా పునః ప్రారంభం అయ్యింది. మొత్తం నా కుటుంబం శవాల మీద నిలబడి మేము ఈ కిరీటాన్ని ధరించాము అంటూ ఔరంగజేబు నోట విన్నప్పుడు వీడెంత క్రూరుడురా అని మన ఒళ్ళు జలధరిస్తుంది. ఇప్పుడు ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారతం వాడిని చేత్కరించుకుంటూనే ఉందంటే వాడెంత క్రూరుడు అర్థం చేసుకోవచ్చు. మరి అంత క్రూరత్వానికి ప్రతీక అయిన ఆ క్యారెక్టర్ని పోషించడం అంత సులువా? కాదు కదా. కానీ ఇంత నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ని చేయడానికి అక్షయ్ ఖన్నా ఎలా ఒప్పుకున్నాడో మరి. అక్షయ్ ఖన్నాని ఔరంగజేబుగా చూపించడానికి ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి వచ్చింది. అక్షయ్ ఖన్నాకి కూడా ప్రాస్థెటిక్ మేకప్ని ఎంచుకున్నారు. ప్రీతి షీల్ అనే మేకప్ ఉమెన్ చాలా సమర్థవంతంగా తన పనితనాన్ని చేసి చూపించారు. ఈ విధమైన ఔరంగజేబు రూపాన్ని అక్షయ్ ఖన్నాలో తేవడానికి నాలుగు గంటల సేపు మేకప్ చేయాల్సి వచ్చేది. అంతేకాదు, షూటింగ్ పూర్తయ్యాక ఆ మేకప్ తొలగించడానికి కూడా గంటకు పైగా సమయం పట్టేది. తమ పనిని ఎంత శ్రద్ధగా మేకప్ ఆర్టిస్టులు చేస్తున్నారో చూడండి. అంత చక్కగా మేకప్ పూర్తి అయ్యాక డైరెక్టర్ తనకు ఏం కావాలో ఎలా కావాలో వివరించడం అక్షయ్ ఖన్నా కూడా అంతే శ్రద్ధగా వింటూ ఉండడం చూడొచ్చు. ఈ సినిమాలోని యుద్ధ సన్నివేశాలు మనకి విజువల్ వండర్ అనిపిస్తాయి. మీకు విషయం తెలుసా?
ఔరంగజేబు పాత్ర కోసం ముందు అనిల్ కపూర్ని అడిగారంట. కానీ కారణం ఏంటో కానీ ఆయన ఈ పాత్ర చేయలేదు. ఒక్కసారి ఊహించుకోండి, ఔరంగజేబు పాత్రలో అనిల్ కపూర్ ఉంటే ఎలా ఉంటుందో. అక్షయ్ ఖన్నా, అనిల్ కపూర్ ఇద్దరిలో ఔరంగజేబుగా ఎవరు బెస్ట్ అంటారు? నాకైతే అక్షయ్ ఖన్నాని చూసిన తర్వాత అనిల్ కపూర్ని ఊహించుకోవడం కష్టంగా ఉంది. కొన్ని కొన్ని పాత్రలు కొందరికి పెట్టి పుడతాయేమో, అందులో ఈ పాత్ర అక్షయ్ ఖన్నాని భరించింది. అవునంటారా కాదంటారా? సంగమేశ్వర్లోని యుద్ధ సన్నివేశాల గురించి తెలుసుకుందాం. సినిమా చూసిన వారికి అర్థమవుతుంది, కుట్ర చేసి శంభాజీ మహారాజ్ బంధువులు చేసిన వెన్నుపోటు వలనే ఔరంగజేబుకి బందీ అయ్యాడే కానీ అది కూడా అంత సులభంగా లొంగిపోలేదు. ఊర కుక్కలు దాడి చేస్తే సింహం పారిపోవడం మీరు చూసారా అన్న డైలాగ్తో శంభాజీ తన సత్తా ఏంటో వినిపించాడు. దానికి తగ్గట్టుగానే మొఘలాయి సేనలను చీల్చి చెండాడిన చావానే చూస్తాం మనం ఈ సినిమాలో. అయితే ఈ షూటింగ్ కోసం లాంగ్ యాక్షన్ సీక్వెన్స్ ప్లాన్ చేశారు. ఎక్కడైతే చరిత్రలో ఈ సంఘటన జరిగిందో అక్కడే షూటింగ్ జరిపారు. చారిత్రకమైన ఈ పోరాటం ఒకానొక రాత్రి మొదలై తెల్లవారే వరకు జరిగింది. అంటే తన దగ్గర ఉన్న అతి కొద్ది మంది సైన్యంతో వేలాది మంది మొఘలులను ఒక రాత్రంతా నిలవరించాడు శంభాజీ మహారాజ్. ఆ రాత్రంతా చేసిన పోరాటంలో ఏ ఒక్క క్షణం కూడా వెనకడుగు వేయలేదు. శంభాజీ తెల్లవారే వరకు తన అపారమైన శక్తి సామర్థ్యాలతో పోరాడుతూనే ఉన్నాడు. అయితే రాత్రి సమయంలో జరిగిన ఈ యుద్ధం సన్నివేశం నిజంగా యుద్ధం జరిగిన ప్రదేశంలోనే తీశారు. ఈ చారిత్రక ప్రదేశం పూణే పట్టణానికి యాభై కిలోమీటర్ల దూరంలో భోర్ అనే గ్రామంలో ఉంది. షూటింగ్ చేయాలంటే ముందుగా ఆ ప్రదేశానికి యంత్రాంగం అంతా చేరిపోవాలి, అన్నీ సర్దుకోవాలి. చూడండి మరి ఆ మహల్ మధ్యలో తీగలను ఎలా వేలాడదీశారు. అటు ఇటు వేలాడుతున్న ఈ తీగలకు కెమెరాలు ఉంటాయి. ఎందుకిలా అంటే ఎటు కావాలంటే అటు కెమెరాలు కదులుతూ పైనుంచి పోరాటం అంతా కవర్ చేస్తూ వీడియో తీయడానికి అనుకూలంగా ఉంటుంది. స్టంట్ కేబుల్గా పిలువబడే ఈ తీగకే విక్కీ కౌశల్ని వేలాడదీస్తారు. ఆ తీగ సాయంతోనే ఒక చోటు నుంచి ఇంకో చోటుకు దూకుతూ మహలంతా కలిదిరుగుతూ మొఘల్ సైన్యాన్ని కకావికలం చేస్తాడన్నమాట. ఇదే పోరాటంలో రెండో భాగం ఉంటుంది. అది పోరాడుతూ పోరాడుతూ తెల్లవారగానే జరిగే సీన్. ఆ సీన్ చూసారా? ఈ సీన్ని వేరే లొకేషన్లో అంటే మేడ్భల్లి కృష్ణాఘాట్లో షూట్ చేశారు. ఇక్కడ ఈ పోరాటాల్లో కూడా లూజ్ స్క్రీన్లు వాడడం మనం గమనించవచ్చు. ముందు మనం చెప్పుకున్నట్లు వీటిని వాడడం వలన విఎఫ్ఎక్స్ సహాయంతో మరింత మెరుగైన కోటలను, విశాలమైన భవనాలను, సైన్యాన్ని జోడించవచ్చు. అయితే ఈ షూటింగ్ జరుగుతున్న సమయంలో అక్కడ ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండేది. మండు టెండల్లో ఉదయం ఏడు గంటలకు మొదలయ్యే షూటింగ్ సాయంత్రం ఏడు గంటలకు పూర్తయ్యేది. అంటే రోజుకు పన్నెండు గంటల పాటు ఎండ దెబ్బ గట్టిగా తినేవారు. దానికి తోడు వడగాల్పులు కూడా వీచేవి. దీంతో మొత్తం టీం అందరూ చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఆ విషయాన్నే ఇక్కడ మనకు హీరో విక్కీ కౌశల్ వివరిస్తున్నారు. ఈ పోరాట సన్నివేశాలు తీయడం వారికి పెద్ద సాహసంగా అనిపించింది. రెండు వేల మందితో పోరాటం, అదీగాక వివరాలు పెద్దగా ఇవ్వకుండా షూటింగ్ ఉంటుంది. దానికి తోడు అది అసలు సిసలైన మండు వేసవిలో జరిగింది. రోజు ఉదయం ఏడు నుంచి రాత్రి ఏడు వరకు పన్నెండు గంటలు అంతమంది శ్రమించడం గురించి విక్కీ కౌశల్ వివరించారు. ఈ సన్నివేశాల కోసం విక్కీ కౌశల్ చాలా చాలా సాధన చేయాల్సి వచ్చింది. రోజులో ఏడెనిమిది గంటల పాటు ప్రాక్టీస్, రిహార్సల్స్ చేయడం చేసేవాడు. బహుశా అందుకేనేమో భారత చరిత్రకే తలమానికమైన పోరాట యోధుడు శంభాజీ మహారాజ్ని తన రూపంలో మళ్ళీ తెరపై మన ముందు నిలిచేలా చేశాడు. ఇక్కడ కూడా లూజ్ స్క్రీన్లు వాడటం వలన చాలా చక్కటి అవుట్పుట్ వచ్చింది. దానికి తోడు విక్కీ కౌశల్ ఎంత మంచి ప్రదర్శన కనబరుస్తున్నాడో చూడండి. అటు హీరో గురించి ఇటు విలన్ గురించి మాట్లాడుకున్నాం, బాగానే ఉంది. కానీ ఇక్కడ మనం ఇంకొకరి గురించి చెప్పుకోవాలి. అతనే వినీత్ సింగ్. సంభాజీతో పాటు పట్టుబడిన కవి కలాష్గా నటించిన ఈతని ప్రతిభ కూడా క్లైమాక్స్ని మరింత రక్తి కట్టించింది. అయితే హిందీలో ఉన్న కవితలను తెలుగులోకి యథాతథంగా అనువదించడం వలన తెలుగులో కొంత ఎబ్బెట్టుగా అనిపించింది. కానీ హిందీలో మాత్రం ఈ కవితలు మాటలు దుమ్ములేపాయి.
Cameras rolling and action.
Bhavani!
अपनों की खातिर करना कुछ आज हमें, अजर अमर कर देना है स्वराज हमें।
हम नमक है महाराज, हम नमक है।
नमक नहीं चंदन हो कवि, तुम तिलक हमारे माथे का।
నేను ఉప్పును అని కవి కలాష్ అంటే కాదు కాదు, నువ్వు ఉప్పు కానే కాదు, నువ్వు చందనానివి అంటాడు శంభాజీ. శంభాజీ కవితల్లో కలాష్ని ధీటుగా బదిలిస్తుంటాడు. చూస్తున్నారు కదా వినీత్ సింగ్ ఎంత పోటాపోటీగా నటించి మెప్పించాడు. చివరికి శంభాజీయే నువ్వు భరతమాత నుదుటన తిలకానివి అంటాడు. ఈ షూటింగ్ అంతా రాత్రి సమయంలో చేయడం, అందుకు తగ్గట్టుగానే పైన మరింత మంచిగా ఎఫెక్ట్ రావడం కోసం లైట్ సెట్ చేయడం మనం గమనించవచ్చు. విక్కీ కౌశల్ తర్వాత ఈ సీన్లో చెప్పాలంటే మాత్రం వినీత్ కుమార్ సింగ్ గురించే చెప్పుకోవాలి. అతను తన నటనతో మాయాజాలమే చేశాడు. తెలుగు డబ్బింగ్లో మనకి గొప్పగా అనిపించట్లేదు, కానీ హిందీలో తన పదునైన డైలాగ్ డెలివరీతో కవి కలాష్ తన పాత్రకు మరింత వన్నె తెచ్చాడు. చూడండి, తన పాత్రకు న్యాయం చేయడానికి వినీత్ కుమార్ సింగ్ ఎంతలా సాధన చేస్తున్నాడు.
అంతలా సాధన చేశాడు గనకనే క్లైమాక్స్లో విక్కీ కౌశల్తో సమానంగా పోటాపోటీగా నటించాడు. షూటింగ్లోని మరిన్ని సీన్లు చూడండి. అసలు ఈ చావా సినిమా షూటింగ్ ప్రారంభం కాకముందే వినీత్ కుమార్ సింగ్ తులాపూర్కి ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళి ధర్మవీరునిగా పేరుగాంచిన శంభాజీ మహారాజ్ సమాధిని, అలాగే కవికలాష్ సమాధిని సందర్శించి వారి ఆశీస్సులు కోరుకున్నాడు. ఇలాంటి సినిమా చూసి ఎన్నో ఏళ్ళయింది. ఇంతవరకు ఈ సినిమాపై ఒక్కటంటే ఒక్కటి కూడా నెగిటివ్ రివ్యూ రాలేదు. ఈ సినిమాతో బాలీవుడ్ స్థాయి మరింత పెరిగింది. కాకపోతే ఎందుకో తెలీదు, విక్కీ కౌశల్ పట్ల ఇండస్ట్రీ మొత్తం అలక్ష్యంగా ఉందనిపించింది. నిజంగా అంత అద్భుతమైన నటనను ఇంకో నటుడు ఎవరైనా కనబరిచి ఉంటే ప్రముఖులంతా ప్రశంసలు కురిపించేవారు. కానీ నాకైతే ఇంతవరకు విక్కీ కౌశల్ని అంతగా ఎవరూ ప్రశంసించినట్లు కనిపించలేదు. మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. మీకు గనక అతని నటన నచ్చి ఉంటే తప్పకుండా అభినందించండి. నేనైతే మాత్రం ఆయన నా ఎదురుగా కనిపిస్తే సాష్టాంగ నమస్కారం చేయాలని ఉంది. ఈ సినిమాని అన్ని ప్రాంతాల వారు తమ తమ ప్రాంతీయ భాషల్లోకి అనువదించాలని డిమాండ్ చేశారు. అందుకే మన తెలుగులో కూడా ఈ నెల ఏడవ తేదీన విడుదలైంది. చూసిన ప్రతి ఒక్కరూ గుండె బరువెక్కి కంటతడితో శంభాజీ మహారాజ్ని తలుచుకుని నివాళులు అర్పిస్తున్నారు. శంభాజీ మహారాజ్కి జై, శివాజీ మహారాజ్కి జై, జై హింద్.